నా పరిసరాల కొరకు పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతో కృషిగా స్వచ్ఛత కొరకు కార్యక్రమాల కొరకు చేసి శ్రమదానం చేసి అందరికీ నమస్కారం ఈ నెల ఏప్రిల్ ఇరవై ఇరవై ఐదు ప్రతి నెల గవర్నమెంట్ ఆదేశం వరకు ఒక శానిటేషన్ థీమ్ ఘోషిత్ చేయడం జరుగుతుంది ఈ ఈ నెల థీమ్ ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ఎలక్ట్రానిక్ గుడ్స్ బ్యాటరీస్ ఓల్డ్ మొబైల్ ఫోన్స్ రీసైక్లింగ్ చేస్తే ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ తగ్గుతుంది సో ఈ నెల గవర్నమెంట్ ద్వారా ఒక థీమ్ ఇవ్వడం జరిగింది సో ఈ థీమ్ పరంగా ప్రతి యుఎల్బిలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నాయి ప్రతి పంచాయత్లో కూడా ఇప్పుడు ఈ నెల ఏప్రిల్ పంతొమ్మిది తర్వాత మే పంతొమ్మిది వరకు కూడా ఒక నెల ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ వేస్ట్ ఏమేమి జనరేట్ అవుతుంది ఆ ఈ వేస్ట్ నుంచి మన ఎన్వైరాన్మెంట్కి ఏమేమి హాని ఉంటుంది అక్కడ సిటిజన్స్కి అవేర్నెస్ ఉండాలి పొల్యూషన్ కూడా తగ్గాలి సో ఈ సందర్భంగా ప్రతి యుఎల్బిలో ప్రతి ఒక సెక్రటేరియట్ వార్డ్లో ఒక కియోస్క్ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది ఈ కియోస్క్లో ఎవరైనా బేసిక్లీ రావచ్చు వాళ్ళు ఈ వేస్ట్ ఈ కియోస్క్లో జమ చేసుకోవచ్చు తర్వాత ఒక ప్రైవేట్ వెండర్ అప్రోచ్ తీసుకుని ఆ ప్రైవేట్ వెండర్కి ఇది అమ్మడం జరుగుతుంది ఒక ట్రాన్స్పరెంట్ ప్రాసెస్ ద్వారా సో ఈరోజు చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో వరం ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా రావడం జరిగింది చూడ చైర్మన్ మేయర్ గారు అండ్ మిగతా ప్రజాప్రతినిధులు కూడా రావడం జరిగింది వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సో మన జిల్లా చూస్తే సుమారుగా ప్రతి ఒక సంవత్సరం చూస్తే ఐదు వేల మెట్రిక్ టన్ వరకు ఈ వేస్ట్ జనరేట్ అవుతుంది సో ఐదు వేల మెట్రిక్ టన్ ఇప్పుడు రీసైక్లింగ్ జరగట్లేదు సో ఇది డైరెక్ట్గా బేసిక్లీ సోయిల్లో వెళ్తుంది ఆర్ బర్నింగ్ చేయడం జరుగుతుంది సో సల్ఫర్ అండ్ మిగతా హానికార ఎలిమెంట్స్ ఎన్వారన్మెంట్లో ఇప్పుడు కలుపుతున్నాయి సో ఇది ఖచ్చితంగా యాభై రోజులు ఇది తగ్గుతుంది తగ్గుతుంది నేను సిటిజన్స్కి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు కూడా ఈ వేస్ట్ పంచాయత్కి ఆర్ మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయాలి సో దట్ మనం రైస్ రీసైక్లింగ్ చేయగలుగుతాం థ్యాంక్ యూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రకి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొన్ని మంచి నిర్ణయాలు తీసుకొని ఏదైతే ఈ వేస్టేజ్ అంటే ప్లాస్టిక్ వేస్ట్ కావచ్చు లేదా ఎలక్ట్రికల్ గూడ్స్ కావచ్చు అంటే ఈ మంత్ ఈ ఐటెంతో అన్ని సచివాలయాల్లో మేము ప్రజల దగ్గర ఉన్న వేస్టేజ్ ఏదైతే ప్లాస్టిక్ కావచ్చు లేదా వాడిన కంప్యూటర్సు వాషింగ్ మిషన్సు టీవీసు ఎలక్ట్రికల్కి సంబంధించిన గూడ్స్ ఏవైనా వాళ్ళు వేస్టేజ్ కానీ భావించే వాటిని అక్కడున్న సెక్రటరీ సచివాలయాల్లో హ్యాండ్ ఓవర్ చేస్తే దాన్ని మున్సిపాలిటీ కార్పొరేషన్ ఇడికి తీసుకొని వచ్చి అప్పుడేగా కలెక్టర్ గారు చెప్పినట్టు ట్రాన్స్పరెంట్గా దాన్ని యాక్షన్ వేసి వచ్చే ఆ డబ్బుల్ని కూడా ఈ కార్యక్రమాలకే వాడడానికి అనుకూలంగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని ఇప్పుడే కమిషనర్ గారికి అందరికీ మున్సిపల్ సిబ్బందికి తెలియజేయడం జరిగింది సో ఇటువంటి కార్యక్రమంలో రానున్న రోజుల్లో ప్రజలు కూడా ముందుకు వచ్చి వాళ్ళున్న వాళ్ళ ఇంటి పరిశుభ్ర పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ఏదైతే ప్రభుత్వం అధికారులు కృషి చేస్తారో చిత్తూరు నియోజకవర్గ ప్రజలు కూడా దీనిపైన దృష్టి పెట్టి మన చిత్తూరుని కూడా ఎంత స్వచ్ఛగా స్వేచ్ఛగా ఉంచుకుంటామో మనకంతది మంచిది పొల్యూట్ కానీ చిత్తూరుగా ఉండాలనే భావంతో ఈ ప్లాస్టిక్ పైన అవగాహన కల్పించే ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు విచేసినందుకు వారికి అలాగే మేయర్ గారికి చుడా చైర్మన్ డిప్యూటీ మేయర్ గారికి అందరూ ఇతర నాయకులు మా ఎమ్మెల్సీ దొరబాబన్న గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ